అంతర్జాతీయ సమాజం కళ్లుగప్పి ఉత్తర కొరియా మరో రహస్య క్షిపణి స్థావరాన్ని నిర్మించిన విషయానికి ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. చైనా సరిహద్దుకు అత్యంత సమీపంలో ఏర్పాటు చేసిన ఈ స్థావరంలో అమెరికాను సైతం లక్ష్యంగా చేసుకోగల ఖండాంతర బాలిస్టిక్ క్షిపణులు ఉన్నాయని వాషింగ్టన్కు చెందిన Center for Strategic and International Studies తన తాజా నివేదికలో వెల్లడించింది. ఈ పరిణామం అమెరికా భద్రతా వర్గాల్లో తీవ్ర ఆందోళన రేకెత్తిస్తోంది. సిఎస్ఐఎస్ నివేదిక ప్రకారం ఉత్తర కొరియాలోని నార్త్ ప్యోంగ్యాంగ్ ప్రావిన్స్లో ఉన్న ఈ స్థావరం పేరు సిన్పుంగ్ డాంగ్. ఇది చైనా సరిహద్దు నుంచి కేవలం ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంది. రెండు వేల మూడు నుంచి తీసిన ఉపగ్రహ చిత్రాలను విశ్లేషించినప్పుడు ఈ స్థావరం నిర్మాణం రెండు వేల నాలుగులో మొదలై రెండు వేల పద్నాలుగు నాటికి పూర్తయిందని తేలింది. అప్పటి నుంచి ఇది చురుగ్గా పనిచేస్తున్నట్లు నివేదిక స్పష్టం చేసింది. ఉత్తర కొరియా ఇప్పటివరకు ప్రపంచానికి అధికారికంగా వెల్లడించని పదిహేను నుంచి ఇరవై రహస్య క్షిపణి స్థావరాలలో ఇది కూడా ఒకటని సిఎస్ఐఎస్ పేర్కొంది. ఈ స్థావరంలో అణు వార్హెడ్లను మోసుకెళ్లగల ఆరు నుంచి తొమ్మిది హ్వాసాంగ్ మైనస్ పదిహేను లేదా హ్వాసాంగ్ మైనస్ పద్దెనిమిది వంటి అత్యంత శక్తిమంతమైన క్షిపణులు ఉండే అవకాశం ఉందని నివేదిక అంచనా వేసింది. వీటిని మొబైల్ లాంచర్ల ద్వారా ప్రయోగిస్తారని, ఈ క్షిపణులు తూర్పు ఆసియాతో పాటు అమెరికా ప్రధాన భూభాగానికి కూడా పెను ముప్పుగా పరిణమించగలవని హెచ్చరించింది. ఆశ్చర్యకరంగా, అమెరికా ఉత్తర కొరియా మధ్య గతంలో జరిగిన అణ్వస్త్ర నిరాయుధీకరణ చర్చల్లో ఈ స్థావరం ప్రస్తావనే రాలేదని నివేదిక తెలిపింది. యుద్ధం లేదా అత్యవసర పరిస్థితుల్లో ఈ క్షిపణులను భూగర్భ స్థావరాల నుంచి బయటకు తీసుకొచ్చి, ముందే సిద్ధం చేసుకున్న ప్రదేశాల నుంచి ప్రయోగిస్తారని సిఎస్ఐఎస్ వివరించింది. దేశవ్యాప్తంగా విస్తరించి ఉన్న ఉత్తర కొరియా క్షిపణి నెట్వర్క్లో సిన్పుంగ్ డాంగ్ స్థావరం కీలకమైనదని, ఇది ఆ దేశం తన అణు సామర్థ్యాన్ని, దాడి చేసే శక్తిని నిరంతరం పెంచుకుంటోందనడానికి నిదర్శనమని నివేదిక అభిప్రాయపడింది.